ఇచ్చాగా ఇందాక.
ఇప్పుడు మళ్ళీ ఇందాక ఇంకో లైట్ వేసాం కదా, అందుకని.
ఏమీ లేదు, ఇందాక చూసిందే ఇంది లైటింగ్.
ఏమే ఇద్దరం లైట్ కలర్స్ వేసుకున్నాం ఎందుకు?
లైటింగ్ లైటింగ్ అన్నావు కదా, అందుకని లైట్ వేసా. ఇక్కడ లైట్, ఇక్కడ లైట్
నీకు అలా అర్థమైందా? లైటింగ్ అంటే ఆ లైటింగ్, లైట్ కలర్ అంటే ఈ లైటింగ్.
ఉందిలే. ఈ లైటింగ్ సరిపోద్ది.
నా శారీ బాగానే ఉందా?
బాగుంది.
ఇది ఎన్నేళ్ల క్రితందే బాబు.
నువ్వే చేసావు కదా ఇది.
సరేదా? అవును,
యాప్లక్ వర్క్ అప్పట్లో పుట్టో, అది నచ్చే తెచ్చేసుకున్నాను.
అప్పట్లో అవును. మన జాతీయ జెండా సంధ్య.
సరే ఇంటర్ ఇద్దామా? Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
It's me mom.
ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము. చెప్పు, చెప్పకుండా చెప్పు చెప్పు.
అందరికీ నమస్కారం అండి. నేను హైదరాబాద్. ఎందుకే నవ్విస్తావు?
నీకు నీకేం చెప్పాలో తెలియట్లేదు కదా.
నువ్వు పక్కనుంటే
ఎందుకమ్మా అందరికీ నమస్కారం అనేదో ఆలోచిస్తు ఏ నెక్స్ట్ ఏం చెప్పాలో తెలియనట్టు చెప్తున్నా.
ఏ ముందు
వెంకీ ఆసన ఇస్తున్నా.
వెంకి ఆసన దానికి కాదు, ఫ్రస్ట్రేషన్కి.
ఓహో ఓహో, అయితే సంధ్య ఆసన వేసుకో.
ఇది హ్యాపీకి కదా. హ్యాపీకి అక్కర్లా, కొంచెం సంధ్యా ఆసన అంటే ఏంటో చెప్పవే. ఏ నువ్వు చెప్పినట్టు తలకిందులు అయ్యి చెప్పకో.
పెళ్లి మగలై తలకద బిడ్డ కాలు బయలుకి.
ఓకే ఉండు, సరిపోయామా? నువ్వు దగ్గరికి వా.
మరి అదే ఇందాక వస్తే అన్నా
షన్నుగడైతే అమ్మలా.
ఆడో లాభెలో.
హాయ్ అండి, నేను హైదరాబాద్ వచ్చానని అందరికీ తెలుసు కదా. అది కట్ చేసుకో ఇందాక, మళ్ళీ
అలాగే మధ్యలో ఇప్పుడు మొత్తం కట్టింగ్ కట్టింగ్ కట్టింగే అయ్యింది ఇప్పుడు వరకు. ఉండు ఫస్ట్ నుంచా?
మళ్ళీ ఫస్ట్ నేను చెప్పుకోపో.
ఓకే బాబాయ్, ఓకే. ఇప్పుడు no cutting sir, single take artist ఇవి.
No, ఇదే ఇదే స్టార్టింగ్. Okay come
ఇప్పుడు మనం single take artist. Okay deal.
deal.
చలో, లేకపోతే రాత్రంతా కూర్చుని ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది.
ఏ అది నవ్వించుకో.
ఓకే, నో నవ్వడం. ఎంత ఆపుకుంటే పక్కన కిస్ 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 అంటే ఎలాగా? అబ్బో
ఓకే
తొడగొట్టే మరి
కాదు అంతా ఓకే.
మామ. ఓహో ఓకే ఓకే. హాయ్, నేనా నువ్వా?
అందరికీ నమస్కారం. నేను చెప్తాను, నీతో పడలేం కానీ నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతా, తర్వాత నువ్వు జాయిన్ అవ్వు. ఎంట్రో తీసే, అసలు వద్దు వద్దు తీసే.
No intro, eliminated, deleted. ఏ వద్దే ఉండవే, ఇంట్రో చెప్తేనే బాగుంటది స్టార్టింగ్ కి.
బాగుంటుంది, సరే చెప్పు.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేఫ్. మధ్యలో ఎందుకు ఎలా ఎలా ముఖ్య వార్తల్లో సైగలు చేసినట్టు చేస్తున్నావు నువ్వు?
నీకెందుకు నువ్వు చెప్పుకునే.
నా దృష్టి అంతా అటు పోతుంది.
సరే
నువ్వు కాలు చేతిలో ఒప్పుకుంటా కుదురు కూర్చో.
కూర్చోనా?
ముప్పై ముప్పయోసారేమో ఇది. నీ నిగ్రహానికి అగ్ర పురస్కారం ఇవ్వాల్సిందే. నువ్వు వస్తున్నా ఆపుకుంటూ
కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి నాకు. ఈ పిల్ల ఉంటే ఇంతే పాపం.
లేదు, serious, full serious.
serious serious పట్టమని ఒక్కటి పీకాలి.
ఏ దమ్ముంటే బిట్ వేసే.
ఏ మీ నాన్న చెప్తావు ఫోన్ చేసి?
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము.
ఆ ప్రవాహానికి కొంచెం అడ్డు కట్ట వేస్తే మనం మాట్లాడుకుందామండి. నేను హైదరాబాద్ వచ్చాను కదండి, అలా తిరుగుతూనే ఉన్నాను, చాలా తిరుగుతున్నామని చెప్తున్నాను అనమాట.
అమ్మ హైదరాబాద్ వచ్చిందంటే నా ఏకైక ధ్యేయం ఏంటంటే రోజు తిప్పాలి, తిప్పి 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 మీకు మనకు మన స్టాండర్డ్ డైలాగ్ అది, తిప్పి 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 చేయడమే మన కాన్సెప్ట్.
తిప్పి చెయ్యాలి.
సో అలా రోజు ఎక్కడికో ఒకటికి తీసుకెళ్తూ ఉన్నాము.
అంటే భీమవరంలో ఒకలాగా లైఫ్ అట్లాగా వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. మధ్యలో రిలీఫ్ కావాలంటే ఇదిగో ఈ జలపాతం దగ్గరికి రావాలన్నమాట అండి. ఈ జలపాతం అందులో పడి మనల్ని కూడా మనకు లేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలండి ఇంట్లో.
డైలీ రొటీన్ కి ఒక చేంజ్ అనమాట.
చేంజ్
ఇక్కడికి వచ్చేది రెస్ట్ తీసుకోవడానికో తిని పడుకోవడానికో అసలు కాదు. అలా ఎవరైనా మా ఇంటికి వచ్చినా నేను అలా ఉండనివ్వను.
అందరినీ కూడా తిప్పి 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 చేస్తుంది అనమాట. మామూలు అది కామన్. అయితే ఊరి నుంచి వచ్చాం కదా, అలానే షాప్స్ చూసుకున్నాము, అన్నీ పనులన్నీ అయినాయి అనమాట. మేమేమేమి షాపింగ్ చేసామన్నది ఒకసారి మీకు చూపించేసామనుకోండి, మాకు హ్యాపీగా ఉంటుంది. శారీ నేను కట్టుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది ఇది ఫలానా చోట కొనుక్కున్నారు కదా ఈ శారీ అని చెప్పి.
అండ్ ఇలాగా షాపింగ్ చేసిన వీడియో షేర్ చేయమని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఖచ్చితంగా చూపించండి అని.
అందువల్ల అనమాట అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మా సెలక్షన్ బాగుంటుంది. అదేదో మాటగా చెప్పటం అని కాదండి, తక్కువలో రిచ్ లుక్ వచ్చేలాగా శారీస్ సెలెక్ట్ చేసుకుంటాము. వీలైనంత మటుకంటే అకేషనల్గా అనుకోండి పదివేలు పాతిక వేలు పెట్టి చీరలు కొనుక్కుంటూ ఉంటాము. అకేషన్ ఉన్నప్పుడు పర్లేదు, అకేషన్ లేనప్పుడు నార్మల్ శారీసే ఎక్కువ కొనుక్కుని హ్యాపీగా కట్టుకుంటాం. అలానే మాకు వేదిక కూడా ఉన్నది, దీనికి ఒక ఛానల్, నాకు ఒక ఛానల్ ఉన్నది. రోజుకో శారీ కడుతూ ఉంటాం. మా యూట్యూబర్స్ అందరూ అలానే కడతారండి, మీరేం ఇబ్బంది పడదు. అంటే మమ్మల్ని చూసి మేము కూడా మిమ్మల్ని చూసి మేమందరం కూడా రోజుకో చీర కట్టాలా అని అనుకోకండి. వీలైనంత మటుకు తక్కువలో ఉన్న శారీస్ మీకు మనసుకి నచ్చినవి కొనుక్కుని, మీకు బాధ్యతలు లేకపోతే చక్కగా కొనుక్కుని ఎంజాయ్ చేయండి. మనం హ్యాపీగా ఫీల్ అయ్యేది కొత్త బట్టలు కట్టుకున్నప్పుడే.
shopping
shopping చేసినప్పుడు. ఇప్పుడు షాపింగ్ చాలా ఈజీ అయిపోయింది కూడా అండి. ఆన్లైన్లో కూడా చాలా దొరుకుతున్నాయి. అలా అని చెప్పి ప్రతిసారి ఆన్లైన్లోనే కొనలేం మనం. షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఒకటికి పది రకాలు చక్కగా చూడొచ్చు, మనకి నచ్చినవి తీసుకోవచ్చు. అందుకనే షాప్కి వెళ్ళండి అని చెప్తా. సరే, ఎక్కువ అయిపోయింది కబుర్లు, ముందు చూపించేసేద్దాము. ఓకే అండి. ఫస్ట్ కొన్ని అయితే కట్టేశాను కూడా అండి.
చూపిద్దామా? అవును,
వస్త్రవేదిక
చూ చూస్తావా ఇది ఫస్ట్?
ఫస్ట్ పట్టు చీర తీసుకున్నానండి.
ఓకే, ఫస్ట్
ఉండండి, ఫస్ట్ ఇదిగోండి, ఎక్కడో అర్థమైపోయింది కదా, సఖీ.
సఖీ
ఇది
కొత్త షోరూమ్ ఓపెన్ అయింది కదండి ఏఎస్ రావు నగర్ లో, అక్కడికి తీసుకువెళ్ళా అనమాట అమ్మని. అక్కడ తీసుకుని
నిజానికి షాప్ ఓపెనింగ్కి పిలిచారనమాట. సఖీ అంటే మన సొంత ఫ్యామిలీ లాగా అనమాట అండి. ఎంత అంటే సఖీ శేఖర్ గారు మొన్న వరదల్లో కూడాని అందరికీ కూడా చాలా మందికి వెయ్యి చీరలు పంపించారు.
భోజనాలు పెట్టి
అట్లానే భోజన వసతి, దుప్పట్లు, టవల్స్ ఇవన్నీ కూడా పంచిపెట్టారు. శేఖర్ గారు ఇక మా సొంత అన్నదమ్ములు లాంటి వాళ్ళు అనమాట అండి. వారు షాప్ ఓపెనింగ్కి పిలిచారు. హైదరాబాద్లో ఏఎస్ రావు నగర్లో షాప్ ఓపెనింగ్ అండి, రండి తప్పకుండా అంటే, అప్పుడు నాకు వైరల్ ఫీవర్ మీకు గుర్తుండి ఉంటుంది. సంధ్యని నన్ను పిలిస్తే సంధ్య వెళ్ళింది అనుకోండి. ఇప్పుడు హైదరాబాద్ వచ్చాను కదా, వెళ్ళాను, షాప్కి వెళ్ళాను, పట్టు చీర తీసుకున్నానండి. దసరా రాబోతోంది కదా, ఏమంటే ప్రత్యేకించి అకేషన్కి పట్టు చీర అంటే మాత్రం కంపల్సరీ సఖీ చీరే. అదొక సెంటిమెంట్గా అయిపోయిందండి నాకు. సఖీలోనే తీసుకున్నా, చాలా బాగున్నది పట్టు చీర.
పట్టు చీర
సఖీలో వెడ్డింగ్ కలెక్షన్ చాలా బాగుంటుందండి. మీరు వెడ్డింగ్ కలెక్షన్ ఫంక్షన్ వేరు అంటే మాత్రం మీరు తప్పకుండా సఖీని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు కొత్తగా ఈ ఇక్కత్ డిజైన్ మొత్తం పట్టులో వచ్చి ఇట్లా కంచి బార్డరు అటు ఇటు వచ్చినాయి.
బార్డర్ పైన కింద కూడా సేమ్ బార్డర్,
నాకు బాగా నచ్చింది అనమాట. ఈ ఈ మోడల్ నాకు లేదు కదా అని ఇలా తీసుకున్నాను. దీని ప్రైస్ ఎంతో తెలుసా అండి? Six thousand. Six థౌజండ్కి ఇక్కత్ డిజైన్, మళ్ళీ మొత్తం శారీ అంతా కూడా ఇలా బుటీస్, మొత్తం శారీ అంతా కూడా వచ్చింది.
బుటీస్ ఉన్నాయి
మరి మీకు ఎలా కనిపిస్తుందో కనిపిస్తుందా? బాగానే కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
అయితే నాకు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈటీవీ వారు కూడా పిలిచారనమాట. అయితే ఈ శారీ కట్టేసుకుందామని ఫిక్స్ అయిపోయి, నాకు వెంటనే బ్లౌజ్ కావాలండి, నేను ఈటీవీకి వెళ్ళాలి అంటే అని అంటే, వెంటనే ఒక ఆవిడ్ని టైలర్ గారిని కూడా పిలిపించి బ్లౌజ్ కుట్టించారనమాట. ఇది లక్ష్మి గారు కుట్టారండి, చాలా బాగా కుట్టారు. ఆమెకి ఏం చెప్పలేదండి, శారీ ఇచ్చాము మేము, బ్లౌజ్ నేను కుట్టిస్తానమ్మా అని చెప్పి లక్ష్మి గారు ఇదిగోండి ఈ బ్లౌజ్ కుట్టి ఇచ్చారనమాట. మీరు మగ్గం బుట్టీస్ వేయించారు, చిన్న చిన్న బుట్టీస్ బ్లౌజ్ కుట్టేశారు.
ఇవన్నీ మగ్గం బుటీస్ లాగా వేశారు దీనిపైన.
అమ్మ నేను పెద్ద డిజైన్స్ అవి వేసుకోనమ్మా అన్నాను. మీకు ఎందుకమ్మా నేను కుట్టిస్తాను కదా అని చెప్పి చాలా పర్ఫెక్ట్గా కుట్టేసి ర్యాపిడోకి బుక్ చేసి పంపించేశారు అనమాట అండి. అయితే ఈటీవీ ప్రోగ్రామ్ ఏమో పోస్ట్ పోన్ అయింది, one day after after one day అని అన్నారనమాట. నాకు టికెట్ రిజర్వ్ అయిపోయిందండి, అందుకనే వెళ్ళటం పడలేదనమాట. ఓకే దసరా అయిపో దసరాకి రమ్మన్నారనమాట.
దీపావళికి వస్తానండి అని చెప్పాను అనమాట. వారిని రిక్వెస్ట్ చేశా. అలా అకేషన్గా ఈ శారీ తీసుకున్నా. ఇది ఇప్పుడు దసరాకి అయ్యిందనమాట అండి. ఇది సఖీలో శారీ సిక్స్ థౌజండ్. ఆ బడ్జెట్లో మీకు ఎవరికైనా పట్టు చీరలు కావాలంటే హ్యాపీగా తీసుకోండి.
ఆ ఇది కూడా సఖీలోనే తీసుకున్నాం. ఇది కూడా చూపించేయి. ఇది అక్కడే తీసుకోవడం, వెంటనే కట్టేసుకోవడం, అన్ని అయిపోయినాయి.
అవునవును, వెంటనే కట్టేయటం. ఇది కూడా సఖీలోనేనండి. ఇది ఎంత, జస్ట్ వెయ్యి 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 చిల్లర అంతే, వెయ్యి రూపాయలు అనమాట.
థౌజండ్ రూపీస్.
చాలా బాగున్నది అనమాట. ఈ కాంబినేషన్ ఆరెంజ్ అండ్ బ్లాక్ కూడా బాగున్నది, బాతిక్ డిజైన్ లాగా అని చెప్పి తీసుకున్నాను. బ్లాక్ బ్లౌజ్ వేసి వెంటనే మరుసటి రోజే కట్టేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళా. అట్లనే వదినకి కాటన్ చీరలు ఇష్టం అనమాట అండి. మంగళగిరి కాటన్ శారీ తీశాను, వదినకి ఇచ్చాను అనమాట ఒకసారి. ఇవి మూడు కూడా సఖీలోనే తీసుకున్నాను. ఓకే అండి, ఈ శారీ కూడా చాలా బాగున్నది.
నెక్స్ట్ వస్త్రవేదిక.
నెక్స్ట్ వస్త్రవేదిక
ఇదిగోండి, ఇది వస్త్రవేదిక. ఇందులో కూడా కొనడం కట్టేయడం రెండు అయిపోయింది.
కట్టేయటం కూడా అయిపోయింది.
ఫస్ట్ ఆ పెద్ద పట్టు చీర చూపించు. యా,
ఫస్ట్ ఇదిగోండి ఈ శారీ తీసుకున్నా. ఇప్పుడంతా ఈ శారీస్ నడుస్తున్నాయి కదండి, రామ్యాంగో శారీస్.
రా మ్యాంగో
రామ్యాంగోలో ఈ బార్డర్ నచ్చింది అనమాట. అంటే అవే బార్డర్లు కాకుండా మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చి ఇలా బార్డరు.
కొంచెం డిఫరెంట్ గా
ఇది నాకు చాలా బాగా నచ్చింది.
మంచి పికాక్ బ్లూ దీని కలర్. ఇది టూ ఎయిట్ ఫైవ్ జీరో.
ఇది వచ్చి two eight five zero. Blouse కూడా అంత బాగా వచ్చింది. ఇది నాకు అది నచ్చింది.
ఇలా చెక్స్ పైన బుటీస్ లాగా వచ్చింది.
బ్లౌజ్ ఇది బాగుంది. చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి కట్టేసుకొని బాగుంటుంది అని ఇది తీసుకున్నాను అనమాట. అలానే అక్కడే వస్త్రవేదికలోనే ఈ శారీ కూడా తీసుకున్నానండి. ఇది చందేరి, ప్యూర్ చందేరి అనమాట.
చందేరి
అంటే లైట్ షైనింగ్ ఉంటుంది శారీ అంతా కూడా. మీకు చందేరి శారీస్ తెలిసిపోతాయి, ఒరిజినల్ చందేరి అదనమాట. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట అండి. ఇది కూడా కట్టేశా, ఎందుకంటే బ్లాక్ బ్లౌజ్ రెడీగా ఉంటుంది కదా మన దగ్గర, అందుకని అది కూడా కట్టేశాను అనమాట అండి.
బ్లాక్ బ్లాక్ అండ్ మెరూన్ మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడాను.
కాంబినేషన్ తోటి బాగున్నది అది కూడా.
ప్రైస్ చెప్పావా? సిక్స్టీన్ హండ్రెడ్.
సిక్స్టీన్ హండ్రెడ్ అది.
అవి రెండు వస్త్రవేదికలో తీసుకున్న శారీస్.
తర్వాత చిల్లపల్లి వేవర్లీ, చిల్లపల్లి వేవర్లీలో
ఇది చిల్లపల్లి వేవర్లీ, Jubilee Hills road number ten లో ఉంది. ఆ Banjara Hills, Banjara Hills road number ten.
Chillapalli Waverly Banjara Hills. ఇదేమో చిల్లపల్లి వేవర్లీ బంజారా హిల్స్. పట్టు చీరలకి ఆఫర్ ఇచ్చారనమాట అండి ఈ ట్రిప్పు. ఎందుకంటే చిల్లపల్లిలో ఆఫర్స్ ఉండవు, కానీ ఈ ట్రిప్ ఇచ్చారు. ఎంతమ్మా offer?
Ten plus ten అంటే వీవర్స్ discount ten, shop వాళ్ళు ఇచ్చే discount ten.
Ten ten ten
So ten plus ten అంటే first ten percent discount చేస్తారు, దానిపైన మళ్ళీ ఇంకో టెన్ పర్సెంట్ discount చేస్తారు అన్నమాట.
ten percent discount చేస్తారు అలా అనమాట. వాళ్ళు ఆహ్వానించారు. పట్టు చీరలు చాలా వెరైటీస్ వాళ్ళ దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్సే వాళ్ళ దగ్గర కూడా ఆ పట్టు చీరలు అన్నీ ఉన్నాయన్నమాట అండి. చాలా బాగున్నాయి పట్టు చీరలు. వెడ్డింగ్ కలెక్షన్ చాలా బాగున్నది. కానీ అంత పెద్ద పట్టు చీరలు తీసుకొని కదా ఈ శారీ నచ్చింది నాకు. ఇది కూడా చందేరీనే.
ఇది కూడా చందేరి.
చందేరి కట్టుకుంటే
అమ్మ రెండు చందేరీలు ఉన్నాయి కదా, ఒక నాకు ఇవ్వమ్మా.
ఓ చందేరి కావాలమ్మా, తీసుకో అమ్మా. ఎలానో నేను కట్టిన తర్వాత తీసేసుకుంటా.
ఇదిగోండి,
బాగుందండి ఈ చీర కూడా.
డిఫరెంట్ గా అనిపించింది, స్టైలిష్ గా ఉంది, అలానే బార్డర్ కూడా బాగా కనిపించింది.
ఇవన్నీ స్టైల్గా ఉన్నది. ఇది వచ్చి nineteen ninety nine, two thousand ఈ శారీ.
టూ థౌజండ్
బాగుంది, అంటే లైట్గా ఉన్నది అనమాట ఈ శారీ.
ఇలా ఎంతసేపు అయినా కట్టుకొని ఉండొచ్చు, అంత లైట్ ఫీల్ తోటి ఉంటుంది.
కట్టుకో ఈ శారీ తీసుకున్నాను. తర్వాత సిబిజేకి వెళ్ళామన్నమాట. ఇది కావాలా అది కావాలా,
ఇలా పెట్టుకొని చూసి రెండిట్లో ఏది కావాలో అది తీసుకో.
నీకు ఏది కావాలంటే అది తీసుకోమ్మా. తర్వాత సిపిజేలో కంటె తీసుకున్నదండి మా మేనకోడలు, చాలా బాగున్నది. ఫోటో పెడతాను చూడండి, వీడియోలో కూడా చూసాను.
ఫోర్టీన్ గ్రామ్స్ లో చాలా బాగా వచ్చింది.
నాది కంటే ఇరవై గ్రాములకి తీసుకున్నాను కదా, జస్ట్ పన్నెండు గ్రాములకి పద్నాలుగు గ్రాములకి సూపర్ కంటెలు ఉన్నాయన్నమాట. దీన్ని పన్నెండు గ్రాములది నచ్చింది.
లెవెనే
సరే, లెవెనే కదా, గ్రీన్ పెండెంట్ ఉన్నది, లెవెన్ గ్రామ్సే, చాలా బాగున్నదండి. ఎవరన్నా కంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సిబిజేలో చక్కగా ఈ ఇప్పుడు మోడల్స్ బాగున్నాయి, తీసుకోండి. తర్వాత నేను కడియాలు పెట్టుకుంటున్నాను కదండి, ఆ కడియాల కోసం ప్రతి షాప్లో అడుగుతూ ఉంటానండి, కడియాలు లావు కడియాలు కావాలండి ఉన్నాయా అని చెప్పి.
ఎంఎం సిల్వర్ స్కిల్
మనకి తెనాలి సిల్వర్స్ వాళ్ళు హైదరాబాద్లో షాప్ పెట్టారు.
ఎంఎం
తెనాలిలో ఉన్నాయి అని చెప్పి మన వాళ్ళు కూడా పెట్టారు ఒకసారి కామెంట్, తెనాలిలో ఎంఎం సిల్వర్స్లో మీకు కడియాలు ఉన్నాయమ్మా అని చెప్పి. కానీ తెనాలి వెళ్ళలేను కదండి, ఓకే అమ్మా అన్నాను. కానీ తెనాలి వారితే ఎంఎం సిల్వర్స్ హైదరాబాద్లో కొత్తగా ఓపెన్ చేశారనమాట అండి. అసలు షాప్కి వెళ్తే కళ్ళు చెదిరిపోయినాయి అండి. నేను నిజంగా చెప్తున్నా, వెండిలో ఇన్ని వెరైటీస్ ఉంటాయి.
వెండి ఐటమ్స్ అసలు చాలా
ఏంటండి, వెండి డైనింగ్ టేబుల్ సెట్, వెండి చైర్స్, వెండి డిన్నర్ సెట్, వెండి పూజా మందిరం, పీటలు, అసలు దేవుడికి సంబంధించినవి అయితే ఎన్ని ఉన్నాయో.
టూల్స్,
అట్లానే పిల్లలకి గిఫ్టింగ్ పర్పస్వి భలే బాగున్నాయండి.
ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయి, వెండి ఫ్లవర్ వాజులు
ఫ్లవర్ వాజులు అన్నీ కూడా మళ్ళీ బైబ్యాక్ కూడా ఉన్నది. వాళ్ళు అంటే ఫ్లవర్ వాజులు అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు తీసుకుంటారనమాట.
రీసేల్, మళ్ళీ రీసేల్ కూడా చేసుకోవచ్చు.
బైబ్యాక్ కూడా ఉన్నదనమాట. వాళ్ళ దగ్గర దొరికినాయండి కడియాలు. ఇదిగోండి, ఇవి ఓపెన్ ఓపెన్ చేస్తే వస్తాయి అన్నమాట. ఈ కడియాల కోసం ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నానండి.
ఇదిగోండి ఇలా దీనిపైన ఇలా ఎనామెల్ తోటి ఇలా ఉంది, ఒక బ్లూ, పింక్, గ్రీన్ ఇలా ఎనామెల్.
ఎనామెల్లే, స్టోన్ కాదు. దానివల్ల ఏంటంటే ఆ కలర్ ఏమీ పోదనమాట మనకి. చక్కగా లావుగా ఉన్నాయన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ కడియాల కోరిక ఫైనల్లీ తీరిందనమాట అండి. ఈ కడియాలేమో అక్కడ తీసుకున్నాను. హైదరాబాద్ షాపింగ్ అంతా ఇదన్నమాట. అమ్మ నా కాలు తిమ్మిరెక్కింది, ఉండు.
దీంతో పాటు అయ్యయ్యో
కడియాలు కడియాలంటే నాకు తిమ్మిరెక్కి ఒక్కసారి మనకి కాలు తిమ్మిరి
కాలు తిమ్మిరెక్కిందా చూడు, నీ ధ్యాస అంతా కాలు మీదకి వెళ్ళింది అనమాట.
అదే మరి.
ఓకేలే, ఇలా కూర్చుంటాను చెప్పు.
పర్లేదు కూర్చించు. అండ్ వీటితో పాటు సిల్వర్ చైన్స్ కూడా తీసుకుంది పిల్లల కోసం. అంటే వాళ్ళు ఆంజనేయ స్వామి బెళ్ళ వేసుకుంటారు కదండి వెండివి, అలాగే దానిలో కోసం అని వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సర్ప్రైజ్ గా తీసుకొచ్చింది అనమాట సిల్వర్ చైన్స్.
వాళ్ళు సాకేత్ వాళ్ళు అడుగుతున్నారట వాళ్ళ అమ్మని, అమ్మ సిల్వర్ చైన్ కావాలి మా ఫ్రెండ్స్ అందరూ వేసుకుంటున్నారు అని చెప్పి అది చెప్పింది అనమాట. సరే వాళ్ళు ఎగ్జామ్స్ బాగా రాయండి అని చెప్పి చైన్స్ కొని ఇచ్చాను అనమాట అండి. అవేమో ఎంఎం సిల్వర్స్లో తీసుకున్నాను.
ఇవి ఈసారి చేసిన షాపింగ్ అండి. ఈసారి వీడియోలో మీరు గమనించారో లేదో నేను ఎక్కువ మాట్లాడనే లేదు, మొత్తం నువ్వే మాట్లాడు.
అవును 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 నిజమే
మొత్తం నేనే మాట్లాడుతున్నాను, అమ్మను మాట్లాడనివ్వట్లేదు అంటున్నారు. I hot నేను మాట్లాడను, బొంగ మూత పెట్టుకున్నాను, మూత మీద
అంటున్నారు కదా. మూత పెట్టకూడదు, వద్దులేవే నువ్వు బొంగ మూతలు పెట్టక్కర్లేదు, బీరకాయ మూతలు పెట్టక్కర్లేదు. కానీ ఎలా ఉన్నాయండి చీరలు అన్నీ బాగున్నాయా? నేను ఏదన్నా శారీ నాకు కట్టడానికి వీలుగా అంటే బ్లౌజ్ రెడీగా ఉందంటే టక్మని కట్టేస్తూ ఉంటాను అనమాట. ఇది వస్త్రవేదికలో తీసుకున్న ఇది కట్టేశాను, అలానే సఖీలో తీసుకున్న ఇది కట్టేశాను.
సఖీలో తీసుకున్న ఇది కట్టేసి
వస్త్రవేదికలో కూడా అండి మనకి మరీ కాస్ట్లీవి కాదు, బడ్జెట్లో కావాలి అని అంటే చక్కగా వస్త్రవేదికకి వెళ్ళండి. మర్చిపోయే వస్త్రవేదిక వాళ్ళేమో ట్వంటీ డేస్ ఆఫర్ పెట్టారు వాళ్ళు, ఫిఫ్టీన్ టెన్త్ వరకు,
ఫిఫ్టీన్త్ వరకు, టెన్త్ వరకు, October tenth.
October tenth. ఏంటి గోల్డ్ కాయిన్ చెప్పు,
టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే gold coin, five thousand purchase చేస్తే సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారు అనమాట.
సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారనమాట వస్త్రవేదిక వాళ్ళు.
అండ్ అలాగే M and M and M silvers వాళ్ళు కూడా గోల్డ్ కాయిన్ గిఫ్ట్ గా ఇస్తున్నారు
వాళ్ళు కూడా సేమ్, వాళ్ళు ఫిఫ్టీన్త్ వరకు, ఏ దసరా అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా గోల్డ్ కాయిన్ ఇస్తున్నారండి.
అక్టోబర్ ఫిఫ్టీన్త్.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ కొనుగోలు చేస్తే ఒక గోల్డ్ కాయిన్ ఇస్తారు. అలా అంటే మీరు ఫిఫ్టీ థౌజండ్ కొన్నారనుకోండి రెండు gold Coins, one lakh కొన్నారనుకోండి నాలుగు గోల్డ్ కాయిన్స్ అలా అనమాట.
రెండు gold coins.
అవి కూడా చాలా బాగున్నాయి. నేను వీడియోలో ఆల్రెడీ పెట్టాను, మీరు చూసే ఉంటారు.
ఈ షాప్స్ లో కలెక్షన్ ఎలా ఉంది అన్నది మీరు షాప్కి వెళ్ళే చూడక్కర్లేదండి. అమ్మ ఆల్రెడీ అమ్మమాట ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేశారు కాబట్టి అక్కడ కలెక్షన్ చూసి మీకు ఇంకా చూడాలనిపించింది, ఏ షాప్ లో ఎలా ఉన్నాయో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు ఆ షాప్ కి విజిట్ చేయొచ్చు.
అలానే వీళ్ళందరూ కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి మీకు ఏదన్నా నచ్చితే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్స్ అవి వివరాలన్నీ ఇస్తూ ఉంటాను కదా ఆయా షాప్కి, అందులో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు
నేను తీసుకున్న ఎలా ఉన్నాయండి ఇవన్నీ?
కమెంట్ చేసి చెప్పండి.
నచ్చినాయా నచ్చినాయా మీకు అన్నీ? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఈరోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. ఏంటి మాట్లాడట్లేదు? అయిపోయి నువ్వు ఇది మా ఇలా స్టాచ్యూ ఎన్నాళ్ళకి దీని మూతికి స్టాప్.
నమస్కారం.
ఈసారి నేను కాదు నువ్వే చెప్పు అని అందుకే సైలెంట్ గా ఉన్నాను నేను.
అవును. Good. Good.
Okay గుడ్డు గుడ్డు అంటాము.
ఓకే. <giggles>
కొద్దిసేపు మాట్లాడకపోతే ఏమైంది ఏమైంది, ఒక పూట ఫోన్ చేయకపోతే చాలా ఫోన్ చేసి ఏమైంది.
ఆ! త ఇ ఇది ఫోన్ ఎత్తలేదనుకోండి, వెంటనే శ్రీధర్‌కి వెళ్తది ఫోను. శ్రీధర్ ఫోను చేయట్లేదేంటి అది నేను ఫోను ఎత్తట్లేదేంటి అనంటే ఆయన చెప్తారనమాట, ఎక్కడన్నా ఉందేమోనండి అలా ఇలా అని. లేదు శ్రీధర్ కూడా ఏదన్నా మీటింగ్‌లో అలా ఉండి ఫోను ఎత్తలేదనుకోండి, వాళ్ళ మామయ్య గారికెళ్ళిపోద్ది ఫోను. <laughs>
అలా ఒక పూట ఫోన్ మాట్లాడకపోతే గిలగలా కొట్టుకుంటావు.
అదనమాట.
ఇప్పుడేమో అమ్మయ్య దీని మూతి ట్యాప్ టేప్ పడింది.
<laughs> స్టార్ట్.
సరే అయితే Okay Bye.
ఓకే అండి. ఓకే. bye. కట్టు ఎళ్ళి. కట్టవే బాబు. అబ్బా!
అమ్మ
నాకసలే కాలు తిమ్మిరెక్కిందని చెప్పానా?
నీకు తిమ్మిరెక్కువైందా?
ఛీ! <laughs> నీకలా అర్థమైందా?